సహాయం పొందాలంటే నిస్సంకోచంగా సహాయపడే వాళ్ళు అయివుండాలి. ఆదరణకు నోచుకోవాలంటే అంధకారంలో ఉన్న వారిని అక్కున చేర్చుకుని నేను ఉన్నాను అనే భరోసా కల్పించాలి. అలాంటి ఆదరణ కురిచేడు మండలం పడమర వీరాయపాలెంలోని శ్రీ కరుణా వృద్ధాశ్రమం కల్పిస్తుంది. నరసరావుపేట పట్టణం లింగంగుంట కాలనీ శివ హాస్పిటల్ సమీపంలో ఒక వృద్ధుడు ఏ దిక్కు లేని నిస్సహాయ స్థితిలో తన ఉనికిని తానే మరిచి భిక్షాటన చేస్తూ కదలలేని స్థితిలో ఉండటం చూసిన స్థానికులు కురిచేడులోని శ్రీ కరుణ అనాథ ఆశ్రమానికి సమాచారం అందించారు. కోటేశ్వరరావు అనే వ్యక్తి సమాచారం ఇవ్వటంతో నర్సరావుపేటకు వెళ్లిన ఆ కాశయ్య అతని వివరాలు సేకరించారు. పల్నాడు జిల్లా దుగ్గిరాల మండలం ధర్మవరానికి చెందిన బండి కోటేశ్వరరావు అనే వ్యక్తి దిక్కులేని స్థితిలో పడి ఉండటం గమనించి అతనికి శుభ్రపరిచి సపర్యాలు చేసి తన ఆశ్రమానికి చేర్చుకున్నారు. దీనితో ఆశ్రమ డైరెక్టర్ కాశయ్యను చుట్టుపక్కల వారు అభినందించి ఆయన సేవలను గుర్తు చేసుకొని కొనియాడారు.
చూడు. అది ఈ బకెట్ వాళ్ళదైతే వాళ్ళు తెచ్చి రాదా? అటు జరుగు. ఇస్తా ఇస్తా, కర్ర మనకాడే ఉంటుందిలే.
కర్ర అడిగి బదులు వెనక్కి జరుగు.
వెనకాల అది ఇది అది.